వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి.
ఏపీలో పిఠాపురం హాట్ ఫేవరెట్ గా మారింది. సోషల్ మీడియాతో పాటు అన్ని మీడియాలో పిఠాపురం పైన జోరుగా చర్చ జరుగుతోంది. పిఠాపురంలో ఈసారి గెలుపు ఎవరిది అన్నది ఒక చర్చ అయితే, గెలిచిన వారి మెజారిటీ ఎంత అన్నది మరో చర్చ. ఇప్పటికే కోట్లలో బెట్టింగ్లు జరుగుతున్నాయి. వైసీపీ అభ్యర్థి వంగా గీత విజయం సాధిస్తుందా, లేదంటే తొలిసారి అసెంబ్లీలోకి జనసేనాని Pawan Kalyan అడుగు పెడతారా? ఎవరి అంచనాలు వర్కౌట్ అవుతాయి? అసెంబ్లీలో అధ్యక్ష అనేది ఎవరు? ఏపీ వ్యాప్తంగా పోలింగ్ ఒక ఎత్తైతే పిఠాపురం పోలింగ్ ఒక ఎత్తు. ఈసారి పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో రికార్డ్ బ్రేక్ అయింది. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఎనభై ఆరు పాయింట్ ఆరు మూడు శాతం పోలింగ్ నమోదైంది. పిఠాపురంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎనభై పాయింట్ తొమ్మిది రెండు శాతం ఓటింగ్ నమోదు కాగా రెండు వేల పద్నాలుగులో డెబ్బై తొమ్మిది పాయింట్ నాలుగు నాలుగు శాతం నమోదైంది. గత రెండు ఎన్నికలతో పోలిస్తే ఈసారి రికార్డు స్థాయిలో పోలింగ్ నమోదైంది. దీనికి కారణం janasena అధినేత Pawan Kalyan పిఠాపురం బరిలో నిల్చోవడమే అంటున్నారు విశ్లేషకులు. ఈసారి పిఠాపురం నుంచి Pawan Kalyan కూటమి అభ్యర్థిగా పోటీ చేయగా వైసీపీ నుంచి వంగా గీత గట్టి పోటీ ఇచ్చారు. వీరిలో విజయం ఎవరికి వరిస్తుంది అనే దానిపై ఉత్కంఠ నెలకొంది. పిఠాపురం నియోజకవర్గంలో Pawan Kalyan పోటీ చేస్తున్నట్లు ప్రకటించిన రోజు నుంచి గ్రౌండ్ వర్క్ మొదలైంది. janasena పార్టీకి చెందిన కార్యకర్తలు, నేతలు ప్రచారాన్ని ముమ్మరం చేశారు. కూటమి నుంచి కూడా మంచి సపోర్ట్ వచ్చింది. ఈసారి చిత్రసీమ ప్రముఖులు సైతం పెద్ద ఎత్తున Pawan Kalyan వైపు నిలబడ్డారు. కొంతమంది సోషల్ మీడియాలో మద్దతు పలికితే మరికొంతమంది నేరుగా పిఠాపురంలో ఇంటింటికి వెళ్లి ప్రచారం చేశారు. ఇక జనసేనాని బరిలోకి దిగిన తర్వాత పిఠాపురం ప్రాంతానికి ఎనలేని గుర్తింపు, ప్రచారం లభించింది. అక్కడి ప్రజలకు గౌరవాన్ని తెచ్చిపెట్టడంతో Pawan Kalyan గుండెల్లో పెట్టుకుని ఎలాగైనా గెలిపించాలని కంకణం కట్టుకున్నారట. ఈ కారణంగానే పిఠాపురంలో Pawan Kalyan కు ఓటు వేసేందుకు యువత, ఉద్యోగులు, విద్యార్థులు పొరుగు రాష్ట్రాల నుంచి భారీగా తరలివచ్చారని కూటమి నేతలు అంచనా వేస్తున్నారు. కొంతమంది ఏకంగా విదేశాల నుంచి కూడా వచ్చి ఓటు హక్కు వినియోగించుకున్నారని చెబుతున్నారు. మరోవైపు Pawan Kalyan ను అత్యంత రాజకీయ ప్రత్యర్థిగా భావించిన వైసీపీ అధినేత సీఎం వైఎస్ జగన్ తన రాజకీయ వ్యూహాలను ఎత్తులు పై ఎత్తులు వేశారు. పిఠాపురం సభలో వైసీపీ అభ్యర్థి గీత కన్నీరు పెట్టడం, ఇక్కడ ప్రజలను తనను ఈసారి గెలిపించాలని కోరడం, లేని పక్షంలో తన కట్టే పిఠాపురంలోనే కాలాలంటూ వంగా గీత సానుభూతి పొందే ప్రయత్నం చేశారు. అలాగే పిఠాపురంలో వంగా గీతను గెలిపిస్తే డిప్యూటీ సీఎం చేస్తానని సీఎం జగన్ హామీ ఇచ్చారు. పిఠాపురం నుంచి తొలిసారి డిప్యూటీ సీఎం అయిన మహిళగా గీత రికార్డు సృష్టిస్తారని చెప్పి ప్రజలను తమ దారిలోకి తెచ్చుకునే ప్రయత్నం చేశారు. మరి ఈ వ్యూహాలు ఫలిస్తాయో లేదో చూడాలి.
పిఠాపురంలో పోలైన ఓట్లలో దాదాపు డెబ్బై శాతం Pawan Kalyan కు పడ్డాయని తన అభిమానులు, కార్యకర్తలు చెప్పుకుంటున్నారు. రాస్కోర సాంబా అంటున్నారు. కానీ వైసీపీ మాత్రం కనీసం ఐదు వేల మెజారిటీతో వంగ గీత గెలుస్తుంది అనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో Pawan Kalyan విజయంపై భారీ బెట్టింగ్లు జరుగుతున్నాయి. అయితే ఆయన గెలుపుపై కాకుండా కేవలం అతడు సాధించే మెజారిటీ ఎంత అనే అంశంపై జోరుగా పందాలు వేస్తున్నారు. మొత్తంగా జూన్ నాలుగున ఎవరు గెలుస్తారో తేలిపోతుంది. తొలిసారి అధ్యక్ష అని పవన్ అంటారో లేక సెంటిమెంట్తో వంగ గీత గెలుస్తారో చూడాలి మరి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.